నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఏ పని చేద్దామన్నా ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా వ్యతిరేకంగా ఉన్నాయి పరిస్థితులు. బాధ్యత వదిలి బెదిరి పారిపోవడమా, లేక ఫలితం ఏమైవా సరే ధైర్యంతో కర్తవ్య నిర్వహణం చేయడమా అన్నది సమస్య. జీవన్మరణ సమస్య. మరి దీన్నెలా పరిష్కరించడం?
హతో వా ప్రాప్యాని స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కార్తేయ యుద్ధాయ కృతనిశ్చయః.
నీ మనసును దిటవు చేసుకో. బాధ్యతను వదలి పారిపోయినంత మాత్రాన సమస్య పరిష్కారం ఎలా జరుగుతుంది? నీ ముఖప్రారబ్ధం మఖాన్ని, దుఃఖప్రారబ్ధం దుఃఖాన్ని వినలహా సంప్రదింపులు లేకుండా ఇవ్వడానికి కాచుకొని ఉన్నాయి. కమక నీ కర్తవ్యానివి నీపు ధైర్యంతో నిర్వహించు. దైవానుకూలత ఉంటే కృతార్థుడవవుతావు. సక్రమంగా కర్తవ్యాన్ని చేసినవాడవవుతావు. కాలమే పరిస్థితుల్ని చక్కబరుస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.